హాయ్ ఫ్రెండ్స్, గుమ్మడి దిష్టికే కాదు పుష్టికి భలే మంచిది. కానీ ఓ షరతు. సాంబార్లో వేసుకునో హల్వా చేసుకునో గుమ్మడికాయ రుచులను ఆస్వాదించడం కొత్తేమీ కాదు. మరి దీనిలోని పోషకాల గురించి, ప్రయోజనాల గురించి మీరెప్పుడైనా తెలుసుకున్నారా? అయితే గుమ్మడికాయ తింటే మంచిదని తెలుసు, కానీ అందులోని గింజలకు ఆరోగ్య ప్రయోజనాలనే విషయం చాలామందికి తెలియదు. ఈ మధ్య వీటిని రోజు ఒక స్పూన్ తినమని వైద్యులు చెబుతున్నారు. గుమ్మడి గింజల్లో ఫైబర్ ఎక్కువ. జీర్ణ సంబంధిత సమస్యలు, అధిక బరువు వంటి వాటితో బాధపడేవారు రోజు ఒక స్పూన్ గింజల్ని తినండి. వీటిని కొద్దిగా తిన్నా పొట్ట నిండిన భావన కలుగుతుంది. ఇది అతిగా ఆహారం తినే అలవాటును నియంత్రిస్తుంది. ఫలితంగా బరువు తగ్గుతారు. అలానే జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తుంది. ఈ గింజల్లోని కెరటనాయిడ్లు, విటమిన్ ఇ, యాంటీఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ నుంచి శరీరాన్ని రక్షిస్తాయి. ముఖ్యంగా జీర్ణాశయం, రొమ్ము, ఊపిరితిత్తుల క్యాన్సర్ కణాలను అడ్డుకుంటాయి. యాంటీడయాబెటిక్ లక్షణాలు గుమ్మడి గింజల్లో ఉంటాయి. ముఖ్యంగా వీటిల్లో ఉండే ట్రైగోనిలైన్, నికోటినిక్ యాసిడ్, డీకైరో ఐనాసిటాల్ అనే సమ్మేళనాలు రక్తంలో చక్కెర స్థాయిలు హెచ్చుతగ్గులకు లోను కాకుండా చేస్తాయి. గుమ్మడి గింజల్లోని మెగ్నీషియం, జింక్ మెదడుపై ఒత్తిడిని తగ్గించి ఆందోళనకు అడ్డుకట్ట వేస్తాయి. ముఖ్యంగా మెగ్నీషియం బీపీని నియంత్రించి గుండెకి రక్షణగా పనిచేస్తూ జింక్ శరీరం విటమిన్లను, ఖనిజాలను గ్రహించడంలో సహాయపడుతుంది. థైరాయిడ్ హార్మోన్ను ఉత్పత్తిని క్రమబద్ధీకరిస్తుంది. ప్రోటీన్ తగినంతగా లభించడం వల్ల కండరాలు ఆరోగ్యంగా ఉంటాయి. నిస్సత్తువ దరిచేరదు. కొందరిని నిద్రలేమి సమస్య వేధిస్తుంది. వీరు గుమ్మడి గింజల్ని తీసుకుంటే మేలు. ఇందులో ఉండే ట్రిప్టోఫాన్, మెగ్నీషియం, జింక్ మెలటోనిన్ ఉత్పత్తిని పెంచుతాయి. దాంతో హాయిగా నిద్రపోగలరు. కానీ రోజుకు ఒక స్పూన్కి మించి తినుకోకూడదు. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.